సోమవారం ఈవినింగ్ రాజమండ్రి రావడం జరుగుతుంది. మొట్టమొదటిగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత లోకేష్ గారు రాజమండ్రి నియోజకవర్గానికి రావడం చాలా ఆనందకరంగా ఉంది మాకు. అలాగే నాకు ఈ టైంలో ఆదిరెడ్డి వాసు గారు పార్టీ అధ్యక్షుడిగా ఇవ్వడం కూడా నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. దాని గురించి మన ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రోగ్రాం ఏంటంటే సోమవారం సాయంత్రం 17వ తారీఖు 5 గంటలకల్లా చెరుకూరు చేరుకుంటారు. చెరుకూరు చేరుకున్న తర్వాత రాజమండ్రి అర్బన్కి సంబంధించి పార్టీ కార్యకర్తలతోటి సమావేశమై రాష్ట్ర అభివృద్ధి ఏం జరుగుతుంది, ఏంటి, పార్టీ కార్యకర్తల ఇబ్బందులు అన్నీ కూడా మాట్లాడడం జరుగుతుంది. అనంతరం ఆ రోజు నైటు చెరుకూరులోనే బస చేస్తారు. మరుసటి రోజు మార్నింగ్ చెరుకూరు నుంచి డైరెక్ట్గా ఆస్ట్ కాలేజీకి వెళ్ళి కొన్ని అఫీషియల్ ప్రోగ్రామ్స్లో పాడుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా నన్నయ్య యూనివర్సిటీకి వెళ్ళి మంగళవారం 18వ తారీఖు అక్కడ నన్నయ్య యూనివర్సిటీలో కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఆయన డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా 17 5 గంటల నుంచి సాయంత్రం 18 సాయంత్రం 5 గంటల వరకు రాజమండ్రిలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే నాయకులు అత్యంత భారీగా తరలి వచ్చి ఆయనకి స్వాగతం పలికి మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇక.